హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము హైదరాబాద్ నుండి పంచారామాలు దర్శనం చేసుకుని ఒక్క రోజులో పంచారామాలు దర్శనం చేసుకునే ప్రయాణంలో భాగంగా హైదరాబాద్ నుండి బయలుదేరినాం. మేము సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ బయలుదేరి విజయవాడ వెళ్ళి విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకొని విజయవాడ నుంచి అది 41 కిలోమీటర్లు గూగుల్లో చూపిస్తుందని రాత్రి విజయవాడ నుండి ఉదయాన్నే ఎర్లీగా బయలుదేరి దర్శనం చేసుకోవాలి. 5 పంచారామాలు ఒక్క రోజులోనే దర్శనం చేసుకోవాలని మేము ప్రయాణం స్టార్ట్ చేసినాం. యాక్చువల్గా విజయవాడ చేరినాం. విజయవాడలో భవానీల చివరి 2 రోజుల విడిముడి దీక్షలు ఉన్నాయంట. విపరీత చాలా ఎక్కువ మంది భవానీలు ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ అమ్మవారిని ఇక్కడ చూడ అమ్మవారు ఎంత తేజస్వి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని ప్లాన్తో మేము వెళ్ళాం. కానీ అద్భుతమైన దర్శనం కూడా మాకు దొరికింది. ఇలా ఈ భవానీ దీక్షలో ఉన్న తల్లులు కూడా చాలా అద్భుతంగా కనిపించారు. ఇది ఇంద్రకీలాద్రి పర్వతం. ఈసారి ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఘనంగా ఉన్నాయి. ఏ భక్తులు ఇబ్బంది పడకుండా. అసలు ఒక ఫ్రెండ్ అడిగితే దర్శనం ఈరోజు కాదు, చాలా ఎక్కువ రష్ ఉంది, భవానీలు విడిముడి ఈరోజు రేపు లాస్ట్ రోజులు కాబట్టి చాలా ఎక్కువ మంది భవానీలు ఉన్నారు, దర్శనం చాలా కష్టం అవుతుందని ఒక మిత్రుడు చెప్పినప్పటికీ మేము ఏదైతే అదే అవుతుందని దర్శనం చేసుకోవాలి, ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలని మంచి పట్టుదలతో వెళ్ళినాం. అయితే చాలా అద్భుతమైన దర్శనం అయితే దొరికింది మాకు. అమ్మవారిని దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకునే అద్భుత భాగ్యం కలిగింది మాకు. అయితే ఇక్కడ ఏర్పాట్లు కూడా ఎక్కడెక్కడ లైన్లలో మంచి ఏర్పాట్లు జరిగినాయి. నీటి వసతి, ఎక్కడెక్కడ వాటర్ బాటిల్ వితరణ చేయడం కూడా జరిగింది. అన్నప్రసాదాల వితరణ కూడా చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారి ప్రసాదాన్ని కూడా స్వీకరించాం. ప్రసాదం స్వీకరించి రాత్రి రెస్ట్ తీసుకొని విజయవాడలో గూగుల్ తల్లిని నమ్ముకొని అమరారామం బయలుదేరినాం. ఈ రోడ్డు చూస్తే సిడి యాక్సిస్ రోడ్డు అని చూసారు కల్లా తక్కువ 40 కిలోమీటర్లు ఉంది, వెళ్ళిపోవచ్చు బెంజ్ సర్కిల్ అండి అని బయలుదేరినాం. కానీ దయచేసి ఆ రోడ్లో వెళ్ళకండి, అది కరకట్ట రోడ్డు చాలా దరిద్రంగా ఉంది. ఇప్పుడు ఇలా చూపిస్తున్న రోడ్లో మంగళగిరి పక్క నుండి తాడికొండ మీదుగా మళ్ళీ అమరావతి గుంటూరు రోడ్డు గుండా వెళ్తే చాలా బాగుంది రోడ్డు. ఆ రోడ్లో వెళ్ళాలి ఎవరైనా సరే, ఈ రోడ్లో వెళ్ళకూడదు. దయించి ఎవరు దాన్ని ప్రయాణం చేయకండి. ఇది మనం అమరావతికి వచ్చేసినాం. అమరావతిలో కృష్ణానదిలో స్నానం చేయాలని బయలుదేరినాం. ఈ కృష్ణానది అసలు చాలా విశిష్టమైనది. ఈ స్థానం అసలు స్కాంద పురాణంలో అయితే ఇక్కడ నదీమ తల్లి ఏర్పాటు లేదు అంటారు. అది ఎప్పుడో కలియుగానికి పూర్వం జరిగింది కాబట్టి కలియుగంలో మనం గరికపాటి గారు చెప్పిన మాటల ప్రకారం తర్వాత కృష్ణానది ఇక్కడికి మళ్ళీ వచ్చి రావడం జరిగిందని. కానీ ఈ పర్వతాన్ని ఎప్పుడైనా ముంచేస్తుందేమో అని భయపడితే ఇది క్రౌంచ పర్వతం అని ఎంత పెద్ద తీవ్రమైన తుఫాను వచ్చినా, ఇది వరదలు వచ్చినా సరే అసలు ఈ దేవాలయాన్ని ఏ రోజు కూడా ముంచడం కానీ దేవాలయంలోకి నీరు చేరడం కానీ జరగలేదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే అమరరామలింగేశ్వర స్కాంద పురాణంలో దీనికి ప్రత్యేకత ఉంది.
కుమారస్వామి తారకాసురుణ్ణి వధలో భాగంగా కుమారస్వామి తారకాసురుణ్ణి వధించినప్పుడు మొట్టమొదటి అతని మెడలో నుండి శివలింగాన్ని అభేద్యం చేస్తారు. అభేద్యం చేసిన శివలింగం 5 ముక్కలుగా విడిపోతుంది. అందులో మొదటి ముక్క ఇక్కడ పడుతుంది. ఆ ముక్కని రెండు రకాల కథలు విన్నాను నేను. ఓ దగ్గర ఇంద్రుడు ప్రతిష్ఠించాడని, ఇంకో దగ్గర చంద్రుడు ప్రతిష్ఠించాడని, ఈ విగ్రహాన్ని స్థాపించారని. విగ్రహం ఎప్పుడు పెరుగుతుంటే బృహస్పతి ఇంద్రుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించమంటే ఆ పూజలు నిర్వహించిన తర్వాత స్థిరపడ్డదని కథ. అయితే ఈ పంచారామాలు చాలా పురాతనమైనవి, చాలా పురాతన చరిత్ర కలిగినవి. చాలా శ్రీకృష్ణదేవరాయ సమయంలో ఇక్కడ ఉన్న చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అయితే ఈ స్థలాన్ని సందర్శించడం కూడా యోగం ఉండాలి. చాలా రోజుల నుంచి మేము అనుకున్నాం పోవాలి, దర్శనం చేసుకోవాలి అని. అయినప్పటికీ కూడా ఇలా అనుగ్రహం దొరికిన తప్ప ఇంతవరకు మాకు అనుగ్రహం కూడా దొరకలేదు. ఇది మొట్టమొదటి పంచారామాల్లో మొదటి ఆరామం. మా దర్శనం అనేది చాలా అద్భుతంగా జరిగింది.
నెక్స్ట్ మా ప్రయాణం సోమారామం.
భీమవరంలో ఉన్నటువంటి సోమారామానికి మా ప్రయాణం మొదలైంది. అయితే ఈ పంచారామాలను దర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. వీడియోలో విశేషాలు విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.